ఉంటున్నాం. ఇక్కడ ముందు నుంచి డాడీ పైన చాలా మంది గ్రడ్జ్ ఉంది. ఇట్లా పొలిటికల్ గా మంచి చేస్తున్నాడు అని చెప్పేసి మిగతా వాళ్ళకి అవి గుండాయిజం అవి చేయనిస్తున్నాడు అని చెప్పేసి పొలిటికల్ గా చాలా మంది గ్రడ్జెస్ ఉన్నాయి. ఇంకా అందుకే ప్రాణహాని ఉంటుందని చెప్పి
అరే అభి
Lalitha News కి స్వాగతం. malakpet కాల్పుల కేసులో తొమ్మిది మంది నిందితులు గుర్తింపు, నలుగురు పోలీసులు అదుపులో. హైదరాబాద్ malakpet ఇటీవల చోటు చేసుకున్న కాల్పుల కేసులో పోలీసులు దర్యాప్తు గణనీయంగా పురోగమిస్తుంది. సిపిఐ నేత చందు రాథోడ్ పై జరిగిన కాల్పుల కేసును పోలీసులు కీలక మలుపులు తిప్పారు. ఇప్పటి వరకు మొత్తంగా తొమ్మిది మంది నిందితులను గుర్తించినట్టు తెలిపారు. చందు రాథోడ్ హత్యకు కొంతకాలంగా కొనసాగుతున్న వ్యక్తిగత విభేదాలే ప్రధాన కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. ముఖ్యంగా రాజేష్ అనే వ్యక్తి చందు రాథోడ్ మధ్య భూముల గట్లపై వివాదాలు సాగుతున్నట్లు ఆధారాలు లభించాయి. ఈ భూమి వివాదాలు కంట్లూర్ పార్టీలోనే చోటు చేసుకున్నాయని తెలుస్తుంది. అంతేకాకుండా వివాహేతర సంబంధం కోణంలోనూ పోలీసులు విచారణ చేస్తున్నారు. వ్యక్తిగత పరంగా ఏర్పడిన కలహాలే ఈ హత్యకు దారితీశాయని అంచనా వేస్తున్నారు.
ఉంటున్నాం. ఇక్కడ ముందు నుంచి డాడీ పైన చాలా మంది గ్రడ్జ్ ఉంది. ఇట్లా పొలిటికల్ గా మంచి చేస్తున్నాడు అని చెప్పేసి మిగతా వాళ్ళకి అవి గుండాయిజం అవి చేయనిస్తున్నాడు అని చెప్పేసి పొలిటికల్ గా చాలా మంది గ్రడ్జెస్ ఉన్నాయి. ఇంకా అందుకే ప్రాణహాని ఉంటుందని చెప్పి
అరే అభి.
పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో చందు రాథోడ్ను నలుగురు నేరుగా హత్య చేసినట్టు నిర్ధారణ అయింది. వారితో పాటు మరో ఐదుగురు హత్యకు సహకరించినట్టు తేలింది. ఘటన అనంతరం నిందితులంతా చౌటుప్పల్ వైపు పారిపోయినట్టు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించారు. ప్రస్తుతం హత్యకు సహకరించిన నలుగురు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మిగిలిన ఐదుగురి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పది పోలీస్ బృందాలు గాలింపు చర్యలు ముమ్మరం చేశాయి. ఈ కేసులో సాంకేతిక ఆధారాలు, మొబైల్ ఫోన్ టవర్లో లొకేషన్స్, సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా నిందితుల పట్ల స్పష్టతకు పోలీసులు చేరుకుంటున్నారు. రాజకీయ కోణముందా అన్న అనుమానాలపై కూడా దర్యాప్తు కొనసాగుతుంది. పరిస్థితి మళ్లీ అలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు స్థానికంగా పోలీసులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.